మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఈరోజు మనము శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు అంటే ఏప్రిల్ పదిహేడున ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున మీనరాశిలోని ప్రవేశిస్తున్నాడు ఈ ప్రవేశం ద్వారా ఈ చలనం ద్వారా శని భగవాన్ యొక్క చలనం ద్వారా ఏ ఏ రాసులు వారికి శుభ ఫలితాలు ఉంటాయి ఏ ఏ రాసులు వారికి అశుభ ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయంగా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం దీని ఏదో భయభ్రాంతులు చేయడానికో లేకపోతే మేము ఏదో కలిసి వచ్చి చేస్తుంది ఆకాశం నుంచి ఏదో పడిపోతుంది అన్నట్టుగా ఏమీ మిమ్మల్ని మధ్య పెట్టేటువంటి ప్రయత్నం కూడా ఉండదు శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం అయితే ఈ శని భగవానుడు ఏప్రిల్ పదిహాడు పదిహేడున మీనరాశిలో ప్రవేశించినప్పుడు అక్కడ ఏమవుతుంది అంటే మకర రాశి వారికి ఏలినాటి శని బాధల నుంచి విముక్తి లభిస్తుంది అట్లాగే మనకి వృశ్చిక రాశి వారికి ఏలినాటి శని మకర రాశి వారికి విముక్తులవుతున్నారు కానీ కొత్తగా అంటే మొన్నటి వరకు కూడా కుంభ మేనరాశి వారికి ఏలినాటి శని ఉన్నది ఇప్పుడు ఈ మకర నుంచి విముక్తి అయ్యాడు మకర రాశి వారు విముక్తులయ్యారు కానీ కొత్తగా ఇప్పుడు మేష వారు కూడా ఏలినాటి శనిలో ప్రారంభమవుతున్నది వారికి ఏలినాటి శని కాబట్టి ఇప్పుడు ఏప్రిల్ పదిహేడు నుండి మనకి కుంభ మీనా మేష ఈ మూడు రాశుల వారికి కూడా ఏలి నాటి ప్రారంభం ప్రారంభమై ఉంది నడుస్తున్నట్టు లెక్క ఇకపోతే శని భగవానుడు కుంభంలో ఉన్నంత వరకు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శ్రేణి నడిచింది ఇప్పుడు ఏప్రిల్ పదిహేడు నుండి ఈ వృశ్చిక రాశి వారు శని భగవాను యొక్క అర్ధాష్టమ శ్రేని నుండి విముక్తులవుతున్నారు ఏమండి అయితే వీరి విముక్తులయ్యారు సరే కానీ ఇక్కడ ధనురాశి వారు లేని నాటి శనిలో అది అర్ధాష్టమ శనిలో ప్రవేశిస్తూ ఉన్నారు ఏమండి ధను వృశ్చిక రాశి వారికి విముక్తయింది ధను రాశి వారికి ప్రారంభమైంది అలాగే అష్టమ శని మొన్నటి వరకు కూడా కర్కాటక రాశి వారికి కుంభరాశిలో ఉన్నప్పుడు అష్టమ శని నడిచింది ఇప్పుడు ఏప్రిల్ పదిహేడు నుండి వారు విముక్తిని అవుతున్నారు కర్కాటక రాశి వారు కానీ అది ఎట్ ది సేమ్ టైం అదే సమయంలో రాశి వారు అష్టమ శనిలో ప్రారంభం అవుతున్నది వాళ్ళకి కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా ఈ ఐదు రాసులు వారు ఎవరు ఈ ఐదు రాసులు వారు అన్నట్టయితే కుంభ మీన మేష మూడు రాసులు ధను రాశి వారు వారికి ప్రారంభం ప్రారంభమవుతున్నది అలాగే ఇక్కడ సింహరాశి వారు కొత్తగా జాయిన్ అవుతున్నారు శనిలోకి కాబట్టి ఈ ఐదు రాశుల వారు కూడా శని బాధల నుంచి బాధలకి కావలసిన బాధల్ని అనుభవించవలసినటువంటి వారే అర్థమైంది కదండి ఈ ఐదు రాశులు ముఖ్యంగా కూడా శని యొక్క సంచారము ఈ ఐదు రాశుల వారిని అంటే ఈ ఇప్పుడు ఈ రాశులనే కాదండి ఎప్పుడు కూడా ఈ మొత్తం ఆయన యొక్క సంచారం ఎప్పుడు కూడా ఐదు రాసులలో బాగా పీడిస్తాడు బాగా బాధలు పెడతాడు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది అంటే అర్ధాష్టమ శని ఒకటి అలాగే అష్టమశని రెండు రాసులు ఒక రాశి అది ఒకటి ప్లస్ ఒకటి రెండు రాసులు అయినాయి అలాగే సాడే సాత్ అదే ఏడునాడు శని మూడు రాసులు అంటే ఆ రాశికి వెనుకనున్న రాశి ఆ రాశి ప్లస్ దాని ముందు రాసి మూడు రాసులు ఈ ఐదు రాసుల్లో బాగా ఆయన శని యొక్క బాధలు పడవలసి ఉంటుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్తోంది ఇకపోతే ఆయన ఎవరికీ మంచి చేయడా చేస్తాడు ఏ విధంగా మంచి చేస్తారు ఎవరెవరు చేస్తారు అన్నట్టయితే ఏ రాశి అయితే ఉన్నదో ఆ రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు తృతీయ స్థానంలో ఉన్నటువంటి వారికి శని భగవానుడు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అట్లాగే శని భగవానుడు ఆరవ స్థానంలో అంటే ఇప్పుడు మూడవ స్థానం గురించి మనం శుభ ఫలితాలు ఇస్తామని చెప్పుకున్నాం కదా ఆ మూడవ స్థానం ఏ స్థానం వారికి అన్నట్టయితే మకరం నుంచి మకర రాశి వారికి మూడవ స్థానంలో పదిహేడు నుంచి వెళ్తున్నాడు కాబట్టి మకర రాశి వారికి మొన్నటి వరకు ఏలాడిసిని ప్రారంభం చేసినప్పటికీ ఇప్పుడు వారు ఈ మూడవ స్థానంలో ఇచ్చేటువంటి శుభ ఫలితాన్ని రెండున్నర సంవత్సరాల పాటు వారు అనుభవిస్తారు అలాగే ఆరవ స్థానంలో వారికి కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు ఆ ఆరవ స్థానం ఎవరిది అన్నట్టయితే తులారాశి వారికి అది ఆరో తులారాశి వారికి శని భగవానుడు మీనరాశి ఆరో స్థానం అవుతోంది కాబట్టి ఈ ఆరవ స్థానంలో ఈ తులారాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా తులారాశి వారికి ఇస్తాడు అట్లాగే కాకపోతే పదకొండవ స్థానం పదకొండవ స్థానంలో వారికి ఎవరు పదకొండవ స్థానానికి అవుతారు అన్నట్టయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ మనకి వృషభ రాశిని మనం పరిగణలో తీసుకోవాలి వృషభ రాశి వారికి ఇప్పుడు ఏకాదశిలో అంటే ఏప్రిల్ పదిహే పదిహేడు నుండి ఏకాదశిలో ప్రవేశం చేస్తున్నారు కాబట్టి వృషభ రాశి వారికి కూడా శని భగవానుడు చాలా శుభాలు ఇప్పుడు ఏదో కొన్ని శుభ నైసర్గిక శుభగ్రహాలే శుభాలు కలిగిస్తాయి నైసర్గిక పాపగ్రహాలు పా అశుఫలితాలు ఇస్తాయి అనేటటువంటి మాట తప్పండి వారు ఉన్న స్థానాన్ని బట్టి వస్తూ ఉంటాయి గురు అత్యంత శుభప్రదమైనటువంటి గురువు తగిన తగిన స్థానంలో ఉన్నప్పుడు ఎంత శుభ ఫలితాలిస్తారో ఈ అశుభ ఫలితాలు కూడా ఆ గురునికి ఏ మాత్రము శుక్రునికి ఏ మాత్రము బుధునికి ఏ మాత్రము తీసిపోయినటువంటి శుభలితాన్ని కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఇస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఈ ముగ్గురికి ఏ ముగ్గురికి అన్నట్టయితే వృషభ రాశి వారికి తులారాశి వారికి మకర రాశి వారికి అత్యంత శుభప్రదాల్లో శుభప్రదమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా శని భాగవాళ్ళు అందించబోతున్నాడు ఇక మిగతా అన్నిటిలో కూడా శుభ అశుభాలు ఉంటాయి అయితే అంత మిగతా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సాడే సాత్విక అంటే ఏడున్నర సంవత్సరాలకు సంబంధించినటువంటి మూడు రాసులు అర్ధాష్టమ అష్టమ కాకుండా అవి ఐదు రాసులు శుభ ఫలితాలు మూడు రాసులు పోగా ఇక మిగతా నాలుగు రాసులు ఉంటాయి ఆ రాసులు వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు లేకపోతే చూసి చూడనట్లుగాను అన్నట్టుగా ఉంటుంది ఫలితాలన్నీ కూడా ఈ శని భగవాన్ యొక్క ప్రభావం వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం శని గురించి ఎప్పుడు ఎక్కడ చెప్పుకున్నా కూడా ఈ ఫలితాలు మనం చెప్పుకోవాలి అయితే ఇప్పుడు మనము ఒక్కొక్క రాశి గురించి వివరంగా చెప్పుకుంటాం ఇప్పుడు కర్కాటక రాశి వారికి అంటే భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతుందని భాగ్యస్థానంలో శని సంచారం ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది కర్కాటక రాశి వారికి అనేటటువంటి దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు శని సంచారం జరుగుతూ ఉన్నప్పుడు ఏ విధమైన ఫలితాలంటే శోకం రోగం మహాదుఖం ద్రవ్యం కించు సుఖం స్వదా స్వసుత స్వధార నవమస్తు నవమస్తూ నిర్భవేతు అంటే నవమస్తో అంటే తొమ్మిదవ స్థానంలో గనక శని ఉన్నట్టయితే ఏ విధాన్ని ఫలితాలు ఇస్తాడంటే శోకం కష్టాలన్నీ వస్తాయి రోగం అన్ని రోగాలన్నీ విజృంభిస్తూ ఉంటాయి మహా దుఃఖం చాలా కష్టాలు కలుగుతూ ఉంటాయి వివిధ రూపాల్లో ఉంటాయి ఆ కష్టాలన్నీ కూడా దుఃఖం కొచ్చి ద్రవ్యం అంటే వివిధ రూపాలైన కష్టాలు కలగటము పాపకార్యాలు చెయ్యటము క్వచ్చిత్ సుఖం అలాగే పాపకారాలు కొంచం కనీస కనీస ఇక్కడ ఇది తీసే ఒక్కసారి మళ్ళీ నేను చెప్తాను వివరంగా చెప్తాను కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో సంచ శని సంచారం జరుగుతోంది కర్కాటక రాశికి రాశి తొమ్మిదో స్థానం అవుతోంది మేనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి ఏప్రిల్ పదిహేడు నుండి వీళ్ళకి స్థానంలో శని సంచారం జరుగుతున్నట్టుగా మనం తీసుకోవాలి ఇక్కడ రెండున్నర సంవత్సరాల పాటు ఉంటారు ఈ రెండున్నర సంవత్సరాలలో వారికి కలిగేటటువంటి కష్టాలు ఏ విధమైనటువంటి కష్టాలు కలుగుతాయి ఈ శని భగవానుడు ఏ విధమైనటువంటి కష్టాలు ప్రసాదిస్తాడు ముఖాన్ని ఇచ్చేదాన్ని ప్రసాదించడమే అనాలి కష్టాన్ని ఇచ్చేదాన్ని అనాలి ఇది ఒక సంస్కారవంతమైనటువంటి భాష కాబట్టి ఈ శని భగవానుడు ఈ కర్కాటక రాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని కనుక మనం చూసుకున్నట్టయితే శోకం రోగం మహాదుఖం వీటిని వివరించక్కర్లేదు కదండి మీకు సోకం అంటే తెలుసు కదా యోగం అంటే తెలుసు మహాదుఖం అంటే తెలుసు కొచ్చి ద్రవ్యం డబ్బు ధన విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది సుఖం విషయంలో కూడా కొంచెం తగ్గేటటువంటి సుఖాలన్నీ కూడా కనుమరుగైపోయేట అవకాశం ఉంటుంది అలాగే స్వధార స్వసు స్వధార అంటే తన భార్య స్వసు మన సంతానం వాళ్ళకు కూడా క్లేశం నీతే నువ్వితే కాదండి నీకే కాదు ఈ కర్కాటక రాశి వారికే కాదు వారి భార్య పిల్లలకు కూడా క్లేశము కష్టాలు ఏర్పడతాయి నౌమస్తు శని తొమ్మిదవ స్థానంలో శని కనుక ఉన్నట్టయితే తనకి తన భార్యకి తన పిల్లలకి కూడా కష్టాలు కలుగుతాయని చెప్పేసి శాస్త్రకారులు మనకు చెప్తున్నారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ కర్కాటక రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి ఇకపోతే